మన TVAC JAC ఈరోజు గర్జన కార్యక్రమం పెడితే ఇక కొందరు వెధవలు వాట్సాప్లలో ఓ తెగ వాయిస్తా ఉన్నారు. అది వింటుంటే వీళ్ళకి పదవులే ముఖ్యం కానీ మన కార్మికుల హక్కులు ముఖ్యం కాదు అనేది మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. ఇది ఇప్పటి నుంచే కాదు, గత ముప్పై ఏళ్ళ నుంచి ఇలాంటి వెధవలు ఉంటారు. నేను మొదటి నుంచి చెప్తున్నా, ఇదే వేదికలో గతంలో కూడా చెప్పిన, డెబ్బై రెండు మంది ఉన్నారు. వాళ్ళకి ఏం పని బాట ఉండదు, వాట్సాప్లో ఖాళీ మెసేజ్ పెడతారు సాయంత్రం కాగానే. నైన్టీ వేయడం ఆ కేసీఆర్ తమ్ముళ్ళేమో వీళ్ళంతా, నాకు తెలియక అడుగుతా నేను. కాబట్టి నైన్టీ వేస్తారు, వాట్సాప్లో మెసేజ్ పెడతారు. ఇక వాళ్ళని వదిలేయాలి, మనం వాళ్ళను ఎలాంటి వాళ్లకు రిపోర్ట్ మెసేజ్ ఇవ్వకూడదు. దయచేసి అది ఆలోచించుకోండి. ఎందుకంటే ఇప్పటిదాకా మన వజీర్ గారు చెప్పారు, మన ఐక్యతను మనమే నాశనం చేసుకుంటున్నాం అనేది వాస్తవం. ఎందుకంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ పోతుంటాయి, వీళ్ళేమో మాట్లాడుతున్నారు, వీళ్ళ హక్కులు ఏమున్నాయి ఏం లేదు, ప్రతి వాట్సాప్ ఇంటెలిజెన్స్ వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. మనం ఎన్నోసార్లు చెప్పినాం, మన ప్రాబ్లం ఏముంది, మన కడుపు నొప్పి ఏముంది, మనం అదే వాట్సాప్లలో తెలియజేయడం చాలా ధర్మం. ఎందుకంటే ఏ ప్రభుత్వానికి కూడా వ్యతిరేకం కాదు మనం. గతంలో ప్రభుత్వానికి కూడా క్లియర్ కట్గా చెప్పినాం, వాళ్ళే సమ్మెలు చేపించి వాళ్ళే మన జీవితాలను నాశనం చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు కూడా మళ్ళీ కుట్రలు మొదలు పెట్టిర్రు కొందరు. కాబట్టి ఈ కుట్రలను తరిమి కొట్టేటట్లు మనం వాళ్లకు ఎలాంటి వాట్సాప్ మెసేజ్లలో వాళ్ళకు మనం అసలు మాట్లాడడం వేస్ట్ అని చెప్పి చెప్తున్నాం. వాళ్ళు మన మెసేజ్ పెట్టినా సైలెంట్గా ఉండండి, ఆ రైట్ కరెక్ట్ చెప్పినాం, నీకు నువ్వే కరెక్ట్ అని చెప్పాలి. ఇక ఇద్దరు ముగ్గురు మొన్న మన దానికెళ్ళి వెళ్ళిపోయారు. సరే వెళ్ళిపోతుంటారు, ఎందుకంటే ఇక్కడ పదవులు కావాలి. ఈ పదవుల గురించి జేఏసీ ఏర్పాటు చేయలే, కొన్ని సంవత్సరాల నుంచి జేఏసీ కార్మికుల కష్టాల గురించే మాట్లాడుతూ ఉంది. ఇది మాత్రం పచ్చి నిజం. ఎందరో వచ్చారు, ఎందరో పోయారు, గాలి కలిసిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి అది ఆలోచించాలి. మనం కార్మికులకు ఎంతవరకు అయితే అంతవరకు సాయం చేద్దాం, లేకుంటే మూసుకొని కూర్చోవాలి. అంతేగాని ఊరికే కళ్ళబొల్లి మాటలు చెప్పి అక్కడ ప్రభుత్వానికి ఇబ్బంది పెట్టడం, ఇక్కడ యజమాన్యానికి ఇబ్బంది పెట్టడం, ఇక్కడ నాయకులకు ఇబ్బంది పెట్టడం, ఇక్కడ కార్మికులకు ఇబ్బంది పెట్టడం అది కరెక్ట్ కాదు. అది వాళ్ళకే కాలక్రమేణా అది వాళ్ళకే ఆ పాపం తగులుతా, అందులో మొహమాటం లేదు. ఆల్రెడీ కొందరికి తగిలింది కూడా, ఇప్పుడు వీళ్ళకు కూడా తగిలే అవకాశాలు ముందు ముందు రోజుల్లో ఉన్నాయి. సరే, సమయం లేదు కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా విషయానికి వద్దాం. ఇప్పుడు మన కన్వర్షన్ ఏదైతే మనం ఒకటే డిమాండ్ మీద మనం ముందుకు పోతున్నాం. కాబట్టి దయచేసి ఇలాంటి ఏం మెసేజ్ పెట్టుకోకుండా, ఇలాంటి మైండ్లలో ఏం పెట్టుకోకుండా న్యాయ నిర్ణేతగా మనం ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. నిన్న మన జేఏసీ నాయకులు పార్టీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు కూడా కలవడం జరిగింది, అలాగే జూపల్లి గారికి కూడా కలవడం జరిగింది మంత్రి గారికి. కాబట్టి అందరికీ ఈ విషయం క్షుణ్ణంగా వాళ్ళు పరిశీలించేదాకా కూడా వాళ్ళకి తెలుస్తూ ఉంది, తెలియదని కాదు. కానీ ఏంటంటే ప్రభుత్వంలో కూడా సంవత్సరం అయింది, ప్రతిపక్షాలు గుంజుతున్నాయి, ప్రభుత్వానికి ఎట్లా పడేయాలనేది అది అందరికీ తెలిసిన విషయం. రోజు పేపర్లలో చూస్తున్నాం. కాంగ్రెస్ వచ్చింది కరెంట్ పోయింది అన్నారు. ఎడ పోయింది కరెంట్? వర్షం పడితే కరెంట్ పోదా? ఆ ఎండలకు ఇన్సులేటర్ పలిగిపోవా? మన కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ పోలేదా? మనమే కదా కష్టపడి పనిచేసినప్పుడు, అప్పుడు కూడా కరెంట్ పోయింది. కానీ అప్పుడు ప్రచారం ఏం చేసినాం? ఇరవై నాలుగు గంటలు కరెంట్, ఇరవై నాలుగు గంటలు అని ప్రచారం ఎక్కువ చేసారు. పని తక్కువ, ప్రచారం ఎక్కువ. ఇప్పుడు పని నడుస్తుంది, ప్రచారం తక్కువ ఉంది. అది ప్రాబ్లం వచ్చింది, అంతేగాని వేరే ఉద్దేశం లేదు. ఏ ప్రభుత్వమైనా కష్టపడేది మన కార్మికులే, అది గ్రహించాలి. కానీ మనల్ని బ్లేమ్ చేస్తా అంటే మేము కూడా ఊరుకోం, దానికి ప్రతిఘటిస్తాం, అందులో మొహమాటం లేదు. మా హక్కు మేము కష్టపడతాం, ఇరవై నాలుగు గంటలు కష్టపడతాం, మా హక్కులు సాధించేదాకా మేము ఏ రాజకీయ కూడా వదిలే వదిలే పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము. కాబట్టి మిత్రులారా, ఎవ్వరు కూడా ధైర్యపడాల్సిన అవసరం లేదు. మేమంతా ఉన్నాం. డబ్బులు లేకపోతే ఏమున్నది, అవసరం పడితే చందాలు తీసుకొని అయినా మనం ఉద్యమం చేస్తాం, అందులో మొహమాటం లేదు. ఎందుకంటే డబ్బులు ఎవరితో కాంట్రాక్టర్లతో అడిగి మనము మీటింగ్లు పెట్టాం. మన మన డబ్బులే మనం చందాలు తీసుకుంటాం. ఈ స్టేజ్ ఉంది, ఈ వేదిక ఉంది, ఈ టెంట్ ఉంది, ప్రతి దానికి కూడా మనమే వంద వంద రూపాయలు వేసుకుంటాం. గతంలో తెలంగాణ ఉద్యమంలో డబ్బాలు పెట్టి డబ్బాలు డబ్బాలు పెట్టి మనము ఉద్యమం ముప్పై ఐదు రోజులు సమ్మె చేసినాం అప్పుడు. అది గ్రహించాలి. ఏ కాంట్రాక్టర్తో ఏ బిల్డర్తో ఒక రూపాయి తీసుకోలేదు. అలాంటి ఉద్యమం చేసిన నాయకత్వం ఉంది ఇక్కడ. కాబట్టి ఎవరు కూడా అదే పడాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో త్వరలో అన్ని విషయాలు మాట్లాడి మన హక్కులు సాధించేదాకా నిద్రపోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.